భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆరవ బెటాలియన్ పోలీసుల స్వయం కృషిని అభినందించిన అడిషనల్ డీజీపీ, జిల్లా కలెక్టర్. కొత్తగూడెం చాతకొండ ఆరో బెటాలియన్లో నూతనంగా నిర్మించిన indoor gym, parade ground, open gym, parking స్టాండ్లను ప్రారంభించిన అడిషనల్ డీజీపీ సంజయ్ కుమార్ జైన్ టి జి ఎస్ పి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు. ఈ సందర్భంగా అడిషనల్ డీజీపీ సంజయ్ కుమార్ జైన్ మాట్లాడుతూ, తక్కువ బడ్జెట్లో మంచి ఆరవ బెటాలియన్ కమాండెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి టీజీఎస్పీ పోలీస్ ప్రతిభ ఏంటో చూపించారని అభినందించారు. ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో అయ్యే ఓపెన్ జిమ్, పార్కింగ్ స్టాండ్ల నిర్మాణాన్ని కేవలం నాలుగైదు లక్షల రూపాయల వ్యయంతోనే టీజీఎస్పీ ఆరో బెటాలియన్ పోలీసులు తయారు చేశారని అభినందించి, కృషి చేసిన సిబ్బందికి బహుమతులు అందజేశారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, ఆరవ బెటాలియన్ స్వయంగా ఇండోర్, ఓపెన్ జిమ్, పార్కింగ్ స్టాండ్లు, స్ట్రక్చర్స్ను చాలా సౌకర్యవంతంగా ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందుకు బెటాలియన్ కమాండెంట్, వారి సిబ్బందికి అభినందనలు తెలిపారు. ఇందులో చాలా కీలకమైన పాత్ర సింగరేణి మేనేజ్మెంట్ దని తెలిపారు. పోలీస్ బెటాలియన్ సిబ్బంది కృషి, తెలివి చాలా బాగుందన్నారు. మట్టి ఇటుకలతో సొంత స్ట్రక్చర్స్ కడుతున్నారని ఇది తనకు ఎంతో గర్వంగా ఉందన్నారు.
ఈ రోజు మన సిక్స్త్ బెటాలియన్ చాతకొండలో ఆ, మన గౌరవ అడిషనల్ డీజీ సార్ సంజయ్ కుమార్ జైన్ సార్ వచ్చారు. అండ్ చాలా విస్తృతంగా మంచి సౌకర్యాలు ఆ, కల్పించే స్ట్రక్చర్స్ ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మన సిక్స్త్ బెటాలియన్ టీం అందరికి, కమాండెంట్ గారికి, అందరికి చాలా చాలా శుభాకాంక్షలు. అట్లాగే దీంట్లో చాలా కీలకమైన పాత్ర సింగరేణి మేనేజ్మెంట్ ఉంది. సో సింగరేణి కాలరీస్ కి కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఇట్లానే ఆ దాంతో సహా ఇక్కడ ఉన్న టీమ్ the, మన పోలీస్ టీమ్ the ఆ కృషి మరియు తెలివి చాలా బాగుంది. ఎందుకంటే వీళ్ళే మట్టి ఇటుకలా తయారు చేసుకొని సొంత స్ట్రక్చర్స్ కట్టుకున్నారు కాబట్టి నాకు ఎంతో గర్వంగా ఉంది. సో ఇప్పుడే మనము ఆ ఇక్కడ గ్రౌండ్ చాలా మంచి ఏర్పాటైంది, షెడ్స్ వచ్చినాయి. ఇంకా ముందుకి పోతూ కూడా మంచి సౌకర్యాలు వాళ్ళకి కల్పిస్తూ మన అడిషనల్ డీజీ సార్ గైడెన్స్ తో ఇంకా దీనికి బెస్ట్ బెటాలియన్ గా తయారు చేయడానికి కృషి చేస్తామని మేము మాట ఇస్తాం.
సో ఈరోజు నేను సిక్స్ బెటాలియన్ కొత్తగూడెంకి వచ్చాము.
మా డిఎస్పి రెడ్డి గారు, కమాండెంట్ గారు చాలా తక్కువ బడ్జెట్లో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ తయారు చేశారు with the support of our men. అంటే టీజీఎస్పి మెన్ ప్రతిభ ఏముంది అది చూపించారు ఇక్కడ. మన ఈ షెడ్ అంటే నార్మల్ కోర్స్లో తయారు చేస్తే it will cost more than twenty twenty five lakhs. ఈ అట్లా షెడ్స్ అంటే ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్లో క్రియేట్ చేసి అట్లా మల్టిపుల్ షెడ్స్, జిమ్, మంచి ఒక వెల్ ఎక్విప్ జిమ్ తయారు చేశారు. So I congratulate each and every man and officers of the six battalion. Thank you. Collector గారు కలెక్టర్ గారు స్టార్టింగ్ నుంచి బాగా సపోర్ట్ చేస్తున్నారు కలెక్టర్ గారు.
And Singareni Singareni
సిమిలర్లీ ఎస్పీ గారు కూడా వన్ ఇయర్ ముందు వచ్చినప్పుడు కూడా అప్పటి నుంచి కంటిన్యూస్ సపోర్ట్ ఇస్తున్నాడు. Particularly Singareni Collieries and Gas Authority of India Limited కూడా open gym Support చేశారు.
Yes sir, gym.
So I think thank all of them for their support and cooperation. Thanks.